Hi hello viewers, welcome to Aakasham news. ఒక బరువెక్కిన మధుర క్షణాలండి. సహజంగా ఇప్పుడు నవ్వేడే స్కూల్స్లో చూస్తున్నాం, గవర్నమెంట్ స్కూల్స్ అయినా ప్రైవేట్, ఎవరో ఒకరు పది మంది టీచర్స్ ఎదవలు ఉంటే ఆ పది మందిలో ఒకడు ఒకళ్ళు ఇద్దరు మంచి వాళ్ళు గొప్ప వాళ్ళు ఉంటారు. అది గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా. స్టూడెంట్కి టీచర్కి మధ్య బాండింగ్ చాలా అంటే చాలా అరుదుగా ఉంటుంది. అంటే టీచర్స్ స్టూడెంట్స్ని గౌరవిస్తారు, ప్రేమిస్తారు. అలాగే స్టూడెంట్స్ని గౌరవించి ప్రేమించే టీచర్లు చాలా అరుదుగా ఉంటారు. అంటే ఒక ఫ్యాన్ బేస్ కలిగేలా చాలా అరుదుగా ఉంటారు. ఇలాంటి ఘటన ఒకటి జనగామ జిల్లాలో చోటు చేసుకుంది. ఒక ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఒక టీచర్ బదిలీ అవుతూ వెళ్తుండగా అక్కడ ఆ స్కూల్లో ఉన్న కొంతమంది పిల్లలు ఆయన్ని వెళ్ళొద్దు సార్ అంటూ ధర్నా చేసి ఆయన్ని ఆపేశారంట. సహజంగా అనుకుంటాం పిల్లలంటే ఏంటి, అమ్మ కొడతారు తిడతారు, హోంవర్క్ రాకపోతే ఎలా, టీచర్ గొడవ పడతారు, ఈ భయంతో ఉంటారు. బట్ వాళ్ళందరూ ఎంత ఫ్రీగా ఉన్నారంటే ఆ టీచర్ వర్క్ చేసిన విధానం ఎలా ఉందో ఆ స్కూల్లో మీరు ఆలోచించండి. ఉపాధ్యాయులు కొంతమంది అవినీతి పరులు ఉన్నారు, తాగేసిన వాళ్ళు ఉన్నారు, అసభ్య ప్రవర్తన చేసిన వాళ్ళు, అస అదంటే అసభ్య పదజాల దూషణతో దూషించిన వ్యక్తులు ఉన్నారు, గొప్పలు మహోన్నతులు ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. చాలా అరుదుగా అంటే ఇలాంటి న్యూస్ వీళ్ళే అంట. మనసు బరువెక్కిన క్షణాలు. జనగామ జిల్లా శామీర్పేట ప్రాథమిక పాఠశాలలో సుధీర్ అనే ఉపాధ్యాయుడికి బచ్చన్నపేట మండల కొనే గ్రామంలో స్కూల్కి బదిలీ వెళ్ళాడు. ఆ సార్ పేరు సుధీర్ అంట. బదిలీ ఆయన వెళ్తున్నారంట జనగామ డిస్ట్రిక్ట్. సో ఈ క్రమంలో పిల్లలందరూ వెళ్ళి అడ్డుకొని సార్ మీరు వెళ్ళొద్దు అని బరువు ఎక్కువైన బాధతో అడ్డుకున్నారంట. పిల్లలంతా కలిసి గేట్ దగ్గర అడ్డుకున్నారు. సుధీర్ సార్ ట్రాన్స్ఫర్ అవడానికి వీల్లేదంటూ గేటుకి అడ్డంగా నిలబడి కన్నీళ్ళు పెట్టుకున్నారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళడానికి వీల్లేదు, మీరు ఇక్కడే ఉండాలి, మేము మీ ఫ్యాన్స్ అని చెప్పారంట స్టూడెంట్స్. చిన్నారుల ప్రేమ చేసి భావోద్వేగానికి గురైన ఉపాధ్యాయుడు ఆ చిన్నారులను దగ్గర తీసుకుని బుజ్జగించాడు. ఫేవరెట్ సార్ అని కదా, ఏడ్చుకుంటూ పంపించొద్దు, నవ్వించు పంపించాలని కోరాడు. ఆయన తెలివిగా చెప్పాడంటే ఏంటి, నేను మీ ఫేవరెట్ సార్ని రైట్, సో మీరు మమ్మల్ని ఆహ్వానంగా ఆనందంగా పంపాలి, బట్ ఇలా అడ్డుకుని ఏడిపిస్తూ పంపొద్దు, అదేనా మా ఫేవరెట్ అని ఆయన కొంచెం తెలివిగా వ్యవహరించి పిల్లల్ని సంజాయించాడంట. ఒక స్టూడెంట్ ఒక టీచర్తో అంతలా కనెక్ట్ అయ్యారంటే ఆయన ఆయన డౌన్ టు ఎర్త్ లాగి పిల్లలకి అర్థమయ్యాక ఒక స్పూన్ ఫీడింగ్ లా ఉండుంటారు ఆయన. అందుకే బాగా కనెక్ట్ అయ్యారు. మీరు వెళ్ళడానికి వీల్లేదని అడ్డుకున్నారంట. చాలా అంటే చాలా అరుదుగా జరుగుతాయండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి భావోద్వేగానికి గురయ్యారంట, పిల్లలతో పాటు ఉపాధ్యాయులు ఈయనంట. సుధీర్, నిజంగా సుధీర్ అనే సార్ ఎవరా మీరు, నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి పిల్లల్లో ఒక మంచి సముచిత స్థానం కలవడం, కల్పించడం, కలిగి ఉండడం అంటే ఆషామాషి విషయం అయితే కాదు. ఇదిగోండి ఇదే వెళ్ళొద్దు వెళ్ళొద్దు చిన్న చిన్న పిల్లలు.
కొంతమంది పిల్లలు ఏం చేస్తున్నారంటే నౌ ఏ డేస్ టీచర్ని పట్టుకుని ఏడ్చేస్తున్నారు. మీరు వెళ్ళొద్దు సార్, మీరు ఇక్కడ ఉండాలి సార్, మీరు మీ వల్లే మేము చదువుతున్నాం సార్, మీ వల్లే మాకు ఇంత టాలెంట్ వస్తుంది సార్, మీరు వెళ్ళిపోతే మాకు మీలాంటి వాళ్ళు దొరకరు సార్ అని ఎంతో అంటే ఎంతో బలవంతంగా వాళ్ళు పాపం ఎమోషనల్ అయిపోతున్నారంట. నిజంగా ఉపాధ్యాయులు ఎవరో కానీ హ్యాట్స్ ఆఫ్ అండి. స్టూడెంట్స్ మీకు కూడా చెప్తున్నాను, మీరు ఆనందంగా హాయిగా నవ్వుతూ పంపించాలి. బట్ బాధతో అలా పంపిస్తే మాత్రం ఆయన హర్ట్ అవుతారు. నిజంగా ఆయన మీద మీకు ప్రేమ, అభిమానం, గౌరవం ఉంటే అలా అయితే చేయకండి. ఫీలింగ్ ఉంటుంది, బట్ అడ్డుకోవడం అయితే పాపం ఆయన కూడా పని చేయాలి కాబట్టి దీనికి ఎక్కువ చెప్దానా కూడా ఏం లేదండి. ఏంటంటే హార్ట్ టచ్ఫుల్స్ అంటే చూడండి, ఈ పిల్లల్ని ఎంతలా సంజాయించి బుజ్జగిస్తూ వెళ్తున్నారు. ఉపాధ్యాయుడ ఉపాధ్యాయుడు అని ప్రూవ్ చేసుకున్నాడు. హ్యాట్స్ ఆఫ్ సార్ సుధీర్ అని ఎవరు ఎవరో మీరు. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.